హలో లవ్లీ పీపుల్, ఎలా వస్తున్నారు అందరూ? ఇవాళ నేను మీకు కమ్మ కమ్మటి chekkara pongali అండి, పాలు వేసి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ paramannam మనం అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి, మన బుజ్జి వినాయకుడికి నైవేద్యం పెట్టడానికి, ఇప్పుడు ఇంకా మనకి చిన్ని కృష్ణుడికి, ఇలా మనకి అన్ని పండగలు వరుసగా వస్తున్నాయి కదా. సో మనం ఇది ఒక్కసారి మనం ఇలా పాలు పోసి ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టక్టకా నేను చేసుకోండి. ఈ chekkara pongali అదే paramannam ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా మనం ఏం చేస్తామంటే paramannam చేయడానికి ఒక కుక్కర్ కానీ, లేదంటే మామూలుగా మనం రైస్ వండుకునే గిన్నెలు ఉంటాయి కదా, దాంట్లో కానీ ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. దాంట్లో 2 చెంచాల పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పు మనం ఏంటంటే కొంచెం వేయించుకుంటే మంచి కమ్మటి వాసన వస్తుంది కదా, అందుకని నేతిలో వేయించుకుంటున్నాం అనమాట. తర్వాత ఒక స్పూన్ శనగపప్పు వేసుకోండి. పెసరపప్పు శనగపప్పు బాగా ఒక 2 నిమిషాలు బాగా వేయించుకోండి. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోండి. మనం ఇది ఏంటంటే నేను చూపించే క్వాంటిటీ నలుగురు మనుషులు ఉండే ఇంట్లో సరిపడా క్వాంటిటీ చూపిస్తున్నాను. దీనికి మనం ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం అనమాట. సో దానికి తగ్గట్టు నేను 2 స్పూన్ల పెసరపప్పు, 1 స్పూను శనగపప్పు తీసుకున్నాను. అంటే ఇది చిన్న స్పూన్ కాదండి, టేబుల్ స్పూన్ అంటాం కదా, పెద్ద స్పూన్ అనమాట. సో దీంట్లో 1 కప్పు బియ్యం వేసుకున్నాను. మనకి పెసరపప్పు శనగపప్పు బాగా వేగిపోయాక మనం దీంట్లో బియ్యం వేసుకుంటున్నాం అనమాట. బియ్యం కూడా ఒక నిమిషం అలా వేయించుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్పుల పాలు పోసుకున్నాను. పాలు చిక్కటి కాచి చల్లార్చిన పాలు 2 కప్పులు తీసుకున్నాను. ఈ కొలత కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం 3 కప్పుల నీళ్లు పోసుకుంటున్నాం. 3 కప్పుల నీళ్లు కరెక్ట్గా ఉంటాయి. అంటే మనం మొత్తం 5 కప్పుల నీళ్లు వేసామన్నమాట. అంటే 2 కప్పుల పాలు, 3 కప్పుల నీళ్లు, 5 కప్పులు వేసాము. మీరు కావాలంటే 4 కప్పుల నీళ్లు కూడా పోసుకోవచ్చు. మీరేంటంటే మరీ chekkara pongali కొంచెం పల్చగా ఉన్నా కూడా కొంచెం సేపు అయ్యాక గట్టిపడిపోతుంది కదా, మనం 3 నుంచి 4 కప్పుల నీళ్లు కరెక్ట్గా ఉంటుంది. మనం ఇప్పుడు దీన్ని కలిపేసి కుక్కర్ ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకుందాం. ఈలోగా మనం కావాల్సిన బెల్లం పాకం పట్టేసుకుందామండి. ఇప్పుడు ఇంకో ప్యాన్లో 2 కప్పుల బెల్లం తీసుకున్నాను నేను, పొడి బెల్లం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్పుల బెల్లం తీసుకున్నాను. ఇది మరీ నిండుగా కాకుండా కొంచెం ఒక గోపురంలా కాకుండా కరెక్ట్గా 2 కప్పులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం 1 కప్పు నీళ్లు పోసుకున్నాం. 1 కప్పు నీళ్లు పోసుకుని దీన్ని బాగా బెల్లం బాగా కరిగేంత వరకు దీన్ని కరిగించుకుందాం. పెద్దగా పాకం రానక్కర్లేదండి, బెల్లం మొత్తం కరిగిపోతే సరిపోతుంది. దీంట్లో మనకి మట్టి అలాంటిది ఏదన్నా ఉంటే కూడా మనం దీన్ని వడగట్టేసుకుంటే నీట్గా ఉంటుంది కాబట్టి నేనైతే సపరేట్గా బెల్లం ఉడికించుకున్నాను. ఇప్పుడు మన పెసరపప్పు బియ్యం కూడా బాగా ఉడికిపోయాయి. చూడండి, నేను పోసిన 6 కప్పుల నీళ్లు పాలు కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇది బాగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మీరు ఒకవేళ ఇలా డైరెక్ట్గా కుక్కర్లోనే కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే మీరు బెల్లం పాకం వడబోసేసుకోవచ్చు. నేనైతే ఒక బాణట్లో చేస్తున్నాను. ఇప్పుడు బాణట్లోకి అయితే నేను బెల్లం పాకం ఇలా స్ట్రెయిన్ చేసేసాను. మనం దీంట్లో ఏదైనా మట్టి, ఇసుక అలాంటిది ఉంటే వడగట్టేసుకుంటే బాగా ఉంటుంది కదా. సో ఇలా వడగట్టేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం దీంట్లో వేసేద్దాం. పెసరపప్పు, శనగపప్పు కూడా బాగా ఉడికిపోయాయి. దీంట్లో వేసేసాక కలపండి. కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే దీన్ని చక్కగా ఉడకనివ్వండి. మనం వేసిన బెల్లం పాకంలో ఈ పరమాన్నం బాగా ఉడకాలి. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ బాగా ఉంటుందన్నమాట. ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే మీరు ఉడికించుకోండి. ఇప్పుడు ఇది బాగా చక్కగా కలిపేసుకుని మంచి కలర్ వచ్చింది చూసారా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీంట్లో బాగా ఒక స్పూన్ ఏలకుల పొడి వేసేసుకుందాం. ఏలకుల పొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే పచ్చకర్పూరం ఉంటుంది కదండి, అది ఒక చిటికెడు వేసుకోవచ్చు. మనం పచ్చకర్పూరం వేస్తే మనకి అచ్చు గుళ్ళోలాగా ప్రసాదంలాగా ఉంటుంది. మీరు కావాలంటే అదైనా వేసుకోవచ్చు, లేదంటే మనకి ఏలకుల పొడి రెగ్యులర్గా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఏలకుల పొడి కూడా వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ ఏలకుల పొడి వేసేసాను. ఇప్పుడు బాగా కలిపేసాను. చూడండి, ఇది బాగా దగ్గర పడిపోయింది, మనకి మంచిగా ఉడికిపోయింది 2-3 నిమిషాలు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మరొక చిన్న బాణట్లో ఒక 2 చెంచాల నెయ్యి తీసుకోండి. నెయ్యి తీసుకొని నెయ్యి బాగా వేడయ్యాక దీంట్లో మనం జీడిపప్పు, ద్రాక్ష వేసి చక్కగా వేయించేసుకుందాం. ఈ జీడిపప్పు మంచిగా దోరగా మంచి కలర్ రావాలి. తర్వాత మనం ద్రాక్ష కూడా వేసుకుని దీన్ని వేయించేసుకుందాం. దీంట్లో మీరు కావాలంటే బాదాం పలుకులు, పిస్తా పలుకులు కూడా వేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది దీంట్లో ఖర్జూరాలు కూడా వేస్తారండి, అది కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. పచ్చి కొబ్బరి ముక్కలు కూడా మనం చిన్న చిన్నగా కట్ చేసుకుని దీంట్లో వేసుకుని వేయించుకుని వేసుకుంటే కూడా బాగుంటుంది. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు వేయించేసుకున్నాం కదా, ఆల్రెడీ మన పొంగల్ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేద్దాం. వేసేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసి దేవుడికి నైవేద్యం పెట్టేసుకోవడమేనండి. కమ్మ కమ్మగా అలా నోట్లో వేసుకుంటూ జారిపోతూ ఉంటుంది. అంత టేస్టీగా ఉంటుంది చక్కెర పొంగలి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.